ఏంటి మీకు అంత జ్ఞాపక శక్తి ఎలా వచ్చింది? ఏ సమస్యకైనా ఇంతే స్పాంటేనియస్ గా మళ్ళీ ఎదుటి వాళ్ళకి తగిలేలా ఆన్సర్ చెప్పగలుగుతారు, ఎలా సాధ్యమవుతుంది అది?
<laughs> మేబీ గాడ్ గిఫ్ట్ అనుకుంటాను. సో ఎదుటి వాళ్ళకి తగిలేలాగా అంటే ప్రతి ఇష్యూని కూడా నేను అప్డేట్ అవుతూ ఉంటాను. సో గతంలో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే వాటి మీద క్లీన్గా ఎవరైనా అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్గా ఆన్సర్ చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో పాలిటిక్స్ అనేది తెలియకుండా, అవగాహన లేకుండా ఎవరో రాసిచ్చేది మాత్రం ప్రెస్ మీట్లోనో మీటింగ్లో మాట్లాడే వాళ్ళకి సడన్గా ఏదైనా క్వశ్చన్ వేసినప్పుడు తత్తరపాటు ఉంటుంది.
అవగాహన.
సో ఆన్సర్ చెప్పలేకపోతారు. సో నేను పాలిటిక్స్కి వచ్చేటప్పటికి నాకు పాలిటిక్స్ జీరో నాలెడ్జ్, ఎందుకంటే నేను పెద్ద పట్టించుకోలేదు. చదువులో ఉన్నప్పుడు హ్యాపీగా ముద్దుల కూతురుగా, ముద్దుల చెల్లెలుగా జాలీగా ఉన్న లైఫ్ నుంచి ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత ఒక ప్రొఫెషనలిజంని అలవాటు చేసుకొని దాంట్లో బెస్ట్గా ఉండటానికి డాన్స్ రాకపోయినా డాన్స్ నేర్చుకొని, డైలాగ్స్ ఎలా చెప్పాలో నేర్చుకొని, అంటే ఎవ్రీడే ప్రాక్టీస్ అంతే చేసుకుంటూ వెళ్ళాను. ఎప్పుడైతే పాలిటిక్స్లో వచ్చానో సినిమా వాళ్ళు ఏం పాలిటిక్స్ చేస్తారు, వీళ్ళు ఏం ఎండల్లో తిరగగలరు, వీళ్ళు అసలు సుకుమారులు, వీళ్ళు పని చేయలేరు అన్నప్పుడు ఎందుకు చేయలేమని ఒక పంతంగా కష్టపడి పని చేయటం నేర్చుకున్నాను. సో అట్లా ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఆ పాలిటిక్స్ చేసే క్రమంలో దాని గురించి తెలుసుకోవటాన్ని అలవాటు చేసుకున్నాను. సో అందుకే నాకు
అంటే గ్లామర్ ఫీల్డ్ నుంచి వచ్చారు కదా, ఇదేమో నాన్ గ్లామర్ ఫీల్డ్. సో ఎండల్లో తిరగాలి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలి, ఎవరితో అంటే వాళ్ళతో కలవాలి, ఇదంతా ఎలా అలవాటు చేసుకున్నారు?
<laughs> అలవాటు ఏం లేదు. లైఫ్లో మనం బెస్ట్గా ఉండాలి మనం ఎంచుకున్న ఫీల్డ్లో అని ఎప్పుడు కూడా నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. అందుకే నాకు యాక్టింగ్ రాకపోయినా, డాన్స్ రాకపోయినా నేర్చుకొని దాంట్లో బెస్ట్గా వచ్చాను. అలాగే పాలిటిక్స్ తెలియకపోయినా పాలిటిక్స్ నేర్చుకొని ఈరోజు బెస్ట్గా ఉన్నాను.
ఇప్పుడు పాలిటిక్స్ లో ఉద్దండులైపోయారు.
<laughs> అంటే ఏదో వచ్చామా పోయామా అన్నట్టు ఉండకూడదని మా హస్బెండ్ ఎప్పుడూ చెప్తారు. మనం ఎక్కడైనా ఉంటే మన మార్క్ అనేది ఉండాలి అంటారు. సో ఆ మార్క్ ఉండాలి అంటే మనము సక్సెస్ అవ్వాలి. సో సక్సెస్ అవ్వటం అనేది చాలా కష్టం. అది అవ్వటానికి మనం శ్రమించేటప్పుడు మనకి కష్టం నష్టం అన్నీ కూడా తెలుసుకునే అవకాశం. ఈరోజు నేను ఒక ఎమ్మెల్యేగా గ్రౌండ్ లెవెల్ నుంచి ఎన్నో పోరాటాలు చేసి అయ్యాను కాబట్టి ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారని మేము చెప్పగలం. కానీ ఈరోజు కొంతమంది ఏసీ రూముల్లో ప్రెస్ మీట్లు పెట్టి పచ్చ ఛానళ్ళల్లో కక్కే వాళ్ళని చూసి ఉంటారు. సో వాళ్ళకి అవగాహన ఉండదు, ఎవరో రాసి ఇచ్చేదాన్ని మాట్లాడగలరు. సో వాళ్ళు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల సమస్య ఏంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియకపోవటం వల్ల వాళ్ళు ప్రజలకి అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. సో ప్రజలు ఈరోజు నమ్మటం లేదంటే అదే నమ్మకం ఎక్కడొస్తుంది, మన మాట మన ప్రవర్తన మీదే ఉంటుంది. సో ఆ రెండు సంబంధం లేకుండా ఉన్నాయి వాళ్ళు మాట్లాడే మాటలకి.
రోజా మార్క్ ఏంటి రాష్ట్రం మీద కానీ మీ నియోజకవర్గం?
నేను బెస్ట్ పొలిటీషియన్గా ఇప్పటి వరకు నేను ఏదైతే ఎంటర్ అయినప్పుడు చెప్పానో, నాకు సర్వీస్ చేయాలని ఇంట్రెస్టు, నాకంటూ ఒక నియోజకవర్గం, నాకంటూ కొంతమంది మనుషులు, నేను వీళ్ళకి చేశాను అని వాళ్ళ ఫేస్లో ఆనందం చూడాలనుకున్నాను. అది ఈరోజు నేను చూడగలుగుతున్నాను నగిరి నియోజకవర్గంలో. సో నన్ను ఒక ఆడబిడ్డగా వాళ్ళు ఆశీర్వదించి 2 సార్లు ఎమ్మెల్యేని చేస్తే, జగనన్న ఆశీర్వదించి నన్ను మంత్రిని కూడా చేశారు. సో ఒక పవర్ ఉన్నప్పుడు మనం ఎక్కువ మందికి సహాయం చేయగలము, అందుకే నేను ఈ ఫీల్డ్కి వచ్చానని చాలాసార్లు చెప్పాను. సో ఈరోజు 40 ఇయర్స్లో చేయలేనిది ఏ విధంగా అయితే జగనన్న సీఎంగా చేయగలుగుతున్నారో, నగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నేను జగనన్న ఆశీస్సులతో అవన్నీ చేయగలుగుతున్నా. ఇక్కడ ప్రజలు కోరుకున్న వాటిని అన్నిటి కూడా కేవలం ప్రభుత్వం ఇచ్చే వెల్ఫేర్ డెవలప్మెంటే కాకుండా ఇంకా ఈ ప్రాంతంలో ఏమేమి వీళ్ళు ఇన్నేళ్ళు కోల్పోయారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను.
అంటే ఎమ్మెల్యేగా కన్నా మంత్రిగా అయిన తర్వాత ఎక్కువ ఏదన్నా సాధించుకోగలిగారా? ఏం సాధించారు?
మంత్రిగా నాకు ఇచ్చిన ప్రతి శాఖకి కూడా ఈరోజు ఒక లైమ్ లైట్లోకి తీసుకొచ్చానని గర్వంగా చెప్పగలను. గతంలో మీరు చూస్తే స్పోర్ట్స్ అన్నా కల్చరల్ అన్నా అదేదో ఇంపార్టెన్స్ లేని ఒక శాఖలాగా అయ్యో అది ఇచ్చారా అనే విధంగా ఉండేది. సో గతంలో ఎవరు చేశారో కూడా ఎవరికి గుర్తు కూడా లేదు. కానీ నాకు ఇచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక కళాకారునిగా ఒక కల్చరల్ డిపార్ట్మెంట్లో నేను ఆర్టిస్టులకి హెల్ప్ చేసే అవకాశం దొరికినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి మన స్టేట్లో ఉన్న ఆర్ట్ ఫామ్స్ అన్నింటినీ కూడా మళ్ళీ మేల్కొనిపి వాళ్ళందరికీ కూడా నేను సపోర్టివ్గా ప్రోగ్రామ్స్ చేసి ఈరోజు ఎక్కడికి పోయినా నేనున్నాను అంటే అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. అది ఏ ప్రోగ్రామ్ అయినా.
అది మీకు ఇచ్చినప్పుడు చాలా మంది అన్నారు కూడా, చాలా విలువ లేని ఒక శాఖని ఇచ్చారు, ఆవిడ పక్కన పెట్టారా, ఏదో ఇవ్వాలి కాబట్టి ఇచ్చారు లాంటి విమర్శలు కూడా కొన్ని వచ్చినాయి.
ఎప్పుడు శాఖ వల్ల మనిషికి వాల్యూ రాదు, మనిషి వల్ల శాఖకు విలువ రావాలి. సో నేను తెలుగుదేశంలో మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు కూడా అదే చెప్పాను. అంతకు ముందు చేశారు, తర్వాత చేశారు. సో మన పని బట్టి ఆ పోస్ట్కి వాల్యూ రావాలి. ఈరోజు టూరిజం అంటే ఎంత పెద్ద పెద్ద ఇది మన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరిగింది వైజాగ్లో. సో ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ అన్నీ కూడా రావటం జరిగింది. సో అవన్నీ కూడా మా టూరిజంలో మాకు కూడా అది మైలురాయి. ఆ తర్వాత ఒబెరాయ్ హోటల్స్ అన్నీ చేసాము, హయత్ హోటల్స్ చేసాము, అలా చాలా పెద్ద పెద్దవన్నీ కూడా చేయటం జరిగింది. అలాగే మీరు చూస్తే టెంపుల్ టూరిజాన్ని, అలాగే సర్క్యూట్ టూరిజాన్ని ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాగే మీరు చూస్తే స్పోర్ట్స్లో కూడా మేము ఆల్మోస్ట్ ఈ ఆడుదాం ఆంధ్రాతో ఒక మార్క్ తీసుకొచ్చాము. ఎందుకంటే దేశంలో ఏ ముఖ్యమంత్రికి కూడా ఇంత గొప్ప ఆలోచన రాలేదు, జగనన్నకు వచ్చిన ఆలోచన. సో యూత్కి మనం మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో క్వాలిటీ ఎడ్యుకేషన్, విదేశీ విద్య వరకు అమ్మఒడి నుంచి. అలాగే మీరు చూస్తే అన్నీ సిబిఎస్ఈ నుంచి ఇంకా చెప్పుకుంటూ పోతే మన బైజూస్ కంటెంట్తో ట్యాబ్స్ నుంచి అన్నీ కూడా.
ఐబీ సిలబస్. చాలా
అందుకే అమ్మఒడి టు విదేశీ విద్య అన్నాను. సో ఎడ్యుకేషన్ సైడు క్వాలిటీ ఇస్తున్నాం, అలాగే హెల్త్ సైడు క్వాలిటీ ఇది మనము ఆరోగ్య సురక్ష ద్వారా కానీ, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ, అలాగే ఆరోగ్యశ్రీని 5 lakhs to 25 lakhs card చేయటం నుంచి కానీ అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో క్వాలిటీది 4 స్టేట్లో, తెలంగాణ కానీ, తమిళనాడులో, కర్ణాటకలో ఎక్కడైనా పోయి చేసుకోవచ్చు, ఆ విధంగా ఫెసిలిటీ ఇచ్చారు. సో ఈ రెండు ఇచ్చినప్పుడు వాళ్ళ హెల్త్ బాగుండాలంటే బాడీకి ఒక ఎక్సర్సైజ్ ఉండాలి. సో ఎక్సర్సైజ్ అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ గేమ్ అంటే అందరూ కూడా ఒక ఛాలెంజింగ్గా ఆడతారు కాబట్టి ఒక హెల్తీ లైఫ్ని అలవాటు చేయాలని చెప్పి ఆడుదాం ఆంధ్ర తీసుకొచ్చారు. సో నేను మంత్రిగా ఉన్న సమయంలో అలాంటి ఒక కార్యక్రమం రావటం నాకు కూడా అది ఒక మైలురాయి. అంటే నా కెరీర్లో యాజ్ ఎ మినిస్టర్గా అది ఒక బెస్ట్ ఇది నాకు, ఎందుకంటే ఎవరికి దొరకదు స్పోర్ట్స్లో అంత గొప్ప కార్యక్రమాన్ని 120 కోట్లు బడ్జెట్ పెట్టి ఓ ప్రోగ్రామ్ని చేయగలిగారు అంటే జగన్ గారికి సాధ్యమైంది. సో కల్చర్ కానీ, స్పోర్ట్స్ కానీ, టూరిజంలో కానీ అన్నిట్లో కూడా నాకంటూ ఒక మార్క్ వేసుకునే అవకాశాన్ని జగన్ గారు ఇచ్చారు.
అంటే ఆల్రెడీ పొలిటికల్ గా మీకు చాలా ఫైర్ బ్రాండ్ అని మార్క్ ఉంది. సో మీరు
ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఎలా చేసాము, మంత్రిగా ఎలా చేసాము అనేది కూడా చూస్తారు కదా. ఓన్లీ మాటలేనా, చేతలు కూడా ఉందా లేదా అనే దానికి ఈరోజు నన్ను విమర్శించే అవకాశం లేకుండా నేను వర్క్ చేసుకోగలిగాను. నేను ఈరోజు పేరు కూడా సంపాదించుకోగలిగాను.